Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza line, Hyderabad.
Hi viewers, welcome to Suman TV. నేను మీ ఉమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు Bigg Boss finalist. Hi sir.
Hi hi.
So ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా హ్యాపీ అంతే.
అంతే.
I'm feeling very happy.
So firstly me hand ఎట్లా ఉంది, అసలు మీ హెల్త్ ఎట్లా ఉంది?
ఆఫ్టర్ చూసి ఫ్యాన్ లవ్, ప్రేక్షకుల లవ్ అందరూ నేను మర్చిపోయాను. సో అది నా స్ట్రగల్. సో ఏమీ లేదు, it will be healed.
so అది ఫింగర్ కూడా ఇంకా ప్రాబ్లమా?
అది ప్రాబ్లం ఉంది, కొంచెం బెంట్ అయింది.
ఇది ఎట్లా?
సో అది టాస్క్లో. సో ఇది నా hard work and hard work pays off కదా, అంతే.
మీ ఫ్యాన్స్ చాలా మంది బాధపడ్డారు మీ హ్యాండ్ది అండ్ మీ హార్డ్ వర్క్ చూసి చాలా మంది బాధపడ్డారు.
Thank you, thank you so much. So what I felt from inside genuinely, అది వాళ్ళు కూడా అది ఫీల్ అయ్యారు. సో నా feelings they have, what you say, they have understood the feelings of mine. So and మీ వల్లే అన్నయ్యకే ఇచ్చారు.
So amount ఏం చేయాలనుకుంటున్నారు?
అది చాలా లోన్స్ ఉన్నాయి. So they will look after that and అది క్లియర్ చేయాలి. అది కూడా నేను వీటిలో నా ఏవీలో ఉంది, బిగ్ బాస్లో కూడా చెప్పాను, ఒకవేళ నేను స్టాండ్ అయితే నేను అది I make other people stand.
So లోపల చాలా ఇష్యూస్ జరిగినాయి, బట్ మెయిన్లీ అందరు రియాక్ట్ అయింది ఏది అంటే, I mean me body అనేది స్టెరాయిడ్స్ తీసుకున్నారు, ఇంజెక్షన్స్ తీసుకున్నారు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది కావచ్చు. సో దాని గురించి ఏం చెప్తారు?
So see, every human being like make they make mistake. So నేను వదిలేశాను. యా, అది సిచ్యువేషన్కి how did he use that word, అది నాకు నచ్చలేదు. కానీ what we can do. So అది కూడా నేను రివర్స్గా నేను అగ్రెషన్లో నేను కూడా అది షౌట్ చేశాను. సో ఇది ఈక్వల్ కైండ్ ఆఫ్ అది అయిపోయింది. It's like it happens, it happens. తర్వాత he said sorry, we like became a brother now. So happens, happens.
Me brother Pallavi Prashanth and Shivaji గారు, పల్లవి ప్రశాంత్, మీ ముగ్గురు మొత్తం ఒక మీ వీడియోస్ అయితే చాలా బాగా నచ్చాయి అందరికీ. I mean ఒక కాలేజ్ గోయింగ్ ఎలా ఉంటారో అట్లా చూపించారు వీడియోస్. సో ఇప్పుడు పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యాడు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా like very happy, very happy for him, very happy.
Okay, Nagarjuna సార్తో మీకు ఒక best conversation or best compliment అంటే ఏం చెప్తారు?
That is Prince Yawar. What you are thinking about Prince? That is Prince Yawar. Third ఎపిసోడ్లో I think he said that.
So me crush ఎవరు?
My mom.
లేదు, బిగ్ బాస్లో మీ క్రష్. బిగ్ బాస్లో మీ క్రష్.
బిగ్ బాస్లో crush? Bigg Boss.
అబ్బా, అసలు మీకు తెలుగు రాదు కానీ తెలుగు వాళ్ళకన్నా ఇంటెలిజెంట్గా చెప్తున్నారు ఆన్సర్స్ యావర్ గారు. సో బిగ్ బాస్లో చాలా స్టోరీస్ నడుస్తూ ఉన్నాయి, మేము చూసాము. సో డెఫినెట్గా చెప్పాలి మీ crush.
Bigg Boss, Bigg Boss is my second mom కదా, అందుకే అది క్రష్, నా క్రష్.
అసలు నిజంగా గేమ్ అనేది మీరు చాలా బాగా ఆడారని మాకు ఇప్పుడు తెలుస్తుంది.
Game బాగా ఆడారని మాకు తెలుస్తుంది. బట్ ఓకేనా, మీ హ్యాండ్ కూడా బాగాలేదని విన్నాం, ఓకేనా?
కొంచెం పెయిన్ ఉంది. సో అది నేను సెట్ చేస్తా. కొంచెం 2-3 డేస్ తర్వాత నేను డాక్టర్స్ దగ్గర వెళ్తా and I take some medicines and I do a proper checkup.
So చూస్తున్నాం మీరు ఫుల్ టైర్డ్ అయిపోయారు, ఇంకా డిస్టర్బ్ చేయకూడదని చెప్పేసి అనుకుంటున్నాం.
అవును అవును,
సో తర్వాత ఇంకప్పుడు మళ్ళీ మీ హోమ్ టౌన్ కొన్ని వెళ్తున్నారా, ఇక్కడే ఉంటారా?
ఇది నా హోమ్ టౌన్, ఇది హైదరాబాద్, ఇది నా అడ్డా, ఇది నా అడ్డా,
మీ స్టైల్లో చెప్పండి.
ఇది నా అడ్డా.
Super, thank you.